ఇది సుమారుగా పదహైదు వేల మంది కార్మికులకు ఉపాధి కల్పించేటువంటి, IT పరిశ్రమకు ఊతమిచ్చేటువంటి ఆదోనిలో పెద్ద ఇష్యూ అధ్యక్ష, ఈ స్కీమ్ అధ్యక్ష. పోనీ వాళ్ళు ఏమన్నా ఉన్నారంటే వాళ్ళు ఆల్రెడీ ఎప్పుడో పది సంవత్సరాల కిందనే ఏపీఐసికి డబ్బులు కట్టి కట్టి ఉన్నారు. ఎక్కడ ల్యాండ్ చూపించినా సరే మేము కొనుక్కుంటాము, అభివృద్ధి చేసుకుంటాము అంటున్నారు. ఊర్లో ట్రాఫిక్ సమస్య కూడా తగ్గుతుంది, ఉపాధి పెరుగుతుంది, లేదా పరిశ్రమలు ఇంప్రూవ్ అవుతాయనే ఉద్దేశంతో ఈ విషయాలు దీన్ని సీరియస్ గా తీసుకోవాల్సిందిగా, ఎక్కడన్నా ల్యాండ్ చూపించాల్సిందిగా కోరుతున్నాం అధ్యక్ష. మూడు వందల సంవత్సరాల పురాతనమైనటువంటి ఈద్గా అన్నది రంజాన్ కానీ బక్రీద్లో నమాజ్ చేయడానికి చాలా పవిత్రంగా భావిస్తారు అధ్యక్ష. అది పూర్తిగా శిథిలావస్థకు చేరిన సందర్భంలో కొత్తగా ఈద్గా నిర్మిస్తామని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చి ప్రతి ఒక్కరూ కూడా ప్రామిస్ చేస్తా పోయినారు. తప్పుడు సర్టిఫికెట్లు ఇచ్చినారు, లేదా తప్పుడు పత్రాలు ఇచ్చి మీకు రెండు పాయింట్ ఆరు కోట్లు శాంక్షన్ అయినా అని చెప్పి అబద్ధాలు చెప్పి రాజకీయాలు చేశారు అధ్యక్ష. దీన్ని సరిచేయాల్సిన అవసరం మనకందరికీ ఉంది. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పేద ముస్లిమ్స్ కోసం షాదీఖానా ఏర్పాటు చేశారు అధ్యక్ష. ప్రభుత్వం పోగానే అర్ధాంతరంగా దాన్ని ఆపేశారు. దాన్ని పూర్తి చేయాల్సిన అవసరం కూడా ఉంది. మిలాదు నబీ పండగ తప్పనిసరిగా ముస్లిం మైనారిటీలకి చాలా ముఖ్యమైన పండగ. ఆదోనిలో ముఖ్యంగా దేశంలో ఎక్కడా జరగని విధంగా ముస్లిం మత పెద్దలకు సంబంధించిన అవశేషాలు, వెంట్రుకలు కానీ గోర్లు కానీ ప్రత్యేకంగా ప్రదర్శించే సందర్భం అధ్యక్ష. దీనికోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను అధ్యక్ష.